హ్మ్.
వాళ్ళని వదిలిపెట్టక తప్పలేదు కదా.
అవును.
జైలుకి వెళ్ళాడు కాబట్టి ఎన్నికల్లో పోటీ చేయకూడదంటే కుదరదు కదా. ఇంతకుముందు jagan మీద అట్టంటి పిటిషన్లు కూడా వేశారు, కోర్టు తీసి అవతల పడేసింది.
హ్మ్. అంటే ఒకవేళ రెండేళ్ళు శిక్ష పడితే ఉండదేమో అంతే కదా!
కాబట్టి అదే అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదంతా ఉంది.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు నాలుగైదు కోణాల్లో ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం బలం పుంజుకోవాలంటే వైసీపీ బలహీనపడాలి,
హ్మ్.
కూటమి కంట్రోల్లో ఉండాలంటే వైసీపీ బలంగా ఉందని చూపించాలి.
హ్మ్.
వైసీపీ బలంగా ఉందన్నంతసేపు జనసేన బయటికి పోదు.
హ్మ్.
వైసీపీ బలహీనపడిందంటే జనసేన బీజేపీ రేపు పొద్దున ఆల్టర్నేటివ్గా తయారవడానికి ప్రిపేర్ అవుతాయేమో.
హ్మ్. హ్మ్.
ఇది అన్ని రకాల వ్యూహాలు వీళ్ళే పన్నేస్తారు.
హ్మ్. అంటే వైసీపీ వాళ్ళు కూడా ఒకవేళ jagan అరెస్ట్ అయిపోతే నెక్స్ట్ ఏంటి అనే వ్యూహంతో ఉన్నారు అనేది వాళ్ళ వ్యూహం కూడా వీళ్ళు చెప్పేస్తున్నారా?
అదే కదా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, ఎవరికి అప్పచెప్పాడని పార్టీ కేజీ కేజ్రీవాల్ ఎవరినైనా అధ్యక్షుడిని చేశాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయలేదుగా.
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి పదవి కూడా రాజీనామా చేయకుండా అక్కడే ఉన్నాడు కదా.
అవును. అవును.
ఏమైంది, పార్టీ లేదా?
హ్మ్. అవును.
మనం కూడా స్థానిక ఎన్నికలు రెండు మూడు చోట్ల గెలిచింది కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి పార్టీ అధినేతలు జైలుకి వెళ్ళి జార్ఖండ్ ముక్తి మోర్చా మొన్న వెళ్ళలేదా? వీళ్ళు పంపిస్తే.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు చంద్రబాబు గారు వెళ్ళలేదా?
అవును.
ఏమైంది, ఆయన ఏమైనా పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఎవరికైనా వేరే వాళ్ళకి ఇచ్చారా?
హ్మ్. అవును. అవును.
ఉంటుంది కదా, నడుస్తుంది.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఒక సెన్సేషనలిజం అన్నటువంటి ప్రయత్నం రాయొచ్చు అది.
హ్మ్. సార్ ఒకటి అరెస్ట్‌కి సంబంధించి ఏమైనా సంకేతాలు ఇస్తున్నారా సార్? ఒకవేళ ఇక దగ్గరికి వచ్చిందా jagan ని? అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి సోదాలు అయ్యి జరుగుతున్న నేపథ్యంలో నెక్స్ట్ ఆ యాంగిల్ అరెస్ట్ చేయబోతున్నారు అనే సంకేతం ఏమైనా ఇస్తున్నారా?